ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత కోసం ఈ నెల 9న గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగంధర్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ మేళాలో 60 నుండి 80 కంపెనీలు హాజరు కానున్నాయని తెలిపారు. ఎలాంటి విద్యార్హత లేని వారి నుండి మొదలుకొని పీజీ విద్యార్హత కలిగిన వారి వరకు వారి అర్హతకు తగిన 5,000కు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. మరిన్ని వివరాల కోసం హెల్ప్ లైన్ నెంబర్లు 8876711991, 7288921431లో సంప్రదించాలని సూచించారు.
నిరుద్యోగం పూర్తిగా రూపుమాపాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర యువజన క్రీడా సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో మరి మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. మరి ఈ రామగుండం నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ స్థానికంగా ఉపాధి అవకాశాలు గత ప్రభుత్వం, గత పాలకులు నిర్వీర్యం చేసి యువకులకు, చదువుకున్న గ్రాడ్యుయేట్స్కి ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అవినీతి పాలన చేసిండు ఇక్కడ. అయితే దాంట్లో భాగంగా మరి పెద్దలు గౌరవనీయులు అవినీతి రహిత పాలన అందించాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని కల్పించాలనే ఉద్దేశంతో పెద్దలు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, మన ఎమ్మెల్యే గారు మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి సుమారు 65 కంపెనీలు పైగా 5,000 ఉద్యోగాలు సుమారు 80 స్టాళ్లతోని మరి ఈ నెల 9వ తారీఖున జవహర్లాల్ స్టేడియం లోపల మెగా జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నిరుద్యోగులకి ఇది ఒక గొప్ప శుభవార్త. ప్రతి ఒక్క నిరుద్యోగి చదువుకున్న 0 to PG వరకు కూడా అందరూ కూడా అర్హులే. ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చూసినాం మనం గతంలోనే ఎన్నికల్లో ఏ అయితే హామీలు ఇచ్చిలో ఒక అవినీతి రహిత పాలన అందించాలి, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఒక కంకణం కట్టుకొని మరి సుమారుగా 130 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా మారిండు.
మార్చి 9న మెగా జాబ్ మేళా కార్యక్రమంలో భాగంగా రామగుండం కాన్స్టిట్యున్సీ సంబంధించి 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు యువతి యువకులు బీటెక్ కానీ, ఎంటెక్ కానీ, బీ ఫార్మసీ, ఐటీఐ, ఇంకా గ్రాడ్యుయేషన్ ఏది కంప్లీట్ చేసినా కానీ వాళ్ళ రెజ్యూమ్ తీసుకొని ఉదయం 9 నుండి సాయంత్రం 6 గంటల వరకు జవహర్లాల్ స్టేడియంకు రాగలరని కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు రామగుండం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమానికి యువతి యువకులు జాబ్ మేళా వినియోగించుకొని దాదాపు 5,000 పైగా జాబ్స్ ఈ కార్యక్రమంలో ముందు పెడుతున్నాం. దాదాపు 60 నుండి 80 కంపెనీస్ వస్తున్నాయి. వారి ప్లేస్మెంట్ గ్యారంటీ హైదరాబాద్లో.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, నాయకులు బొమ్మక రాజేష్, కళ్యాణి, సింహాచలం, శ్రీనివాస్, తిరుపతి, రాజ్ కుమార్, మాలెం మధు, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.